సినిమా అంటే ఒక చిత్రమైన విచిత్రమైన రంగులమయం అండి. సినిమా గాసిప్స్ మనం వింటూనే ఉంటాం. గాసిప్స్ అంటేనే సినిమా వాళ్ళ గురించే పాపం. అప్పుడెప్పుడో మీరు వినింటారు Casting Couch అంటే హీరోయిన్ అవ్వాలంటే కమిట్మెంట్ ఇవ్వాలి అని. నిజంగా కమిట్మెంట్ ఇవ్వాలా? నిజంగా కమిట్మెంట్లు జరిగినాయా? దీనికి సమాధానం మేం కాదండి. ఆలనాటి హీరోయిన్ ఇప్పుడు వరల్డ్ పాన్ ఇండియా మదర్గా బాహుబలిలో చరిత్ర సృష్టించిన, ఆ రోజు నరసింహనే బెదిరించిన మన Ramya Krishna గారు. Ramya Krishna గారు ఎంత మంచి నటియో, ఆమె హీరోయిన్గా ఉన్నప్పుడు ఎంత గ్లామరస్గా చేశారు. దాని తర్వాత క్యారెక్టర్ వైజ్గా నీలాంబరి క్యారెక్టర్ని ఎటువంటి స్టేజ్లో తీసుకెళ్ళినారు, రజనీకాంత్ గారినే బీట్ చేశారు. అంటే రజనీకాంత్ గారికి ముందరే Ramya Krishna గారు హైలైట్ అయ్యారంటే నిజంగా అటువంటి Ramya Krishna గారు చాలా రోజుల తర్వాత మనసులోని మాట, ఆమె అనుభవించిన ఒక అనుభవం షేర్ చేసుకోవడం జరిగింది మీడియాతో. Casting Couch కంపల్సరీ అప్పట్లో కూడా జరిగినాయని, డైరెక్టర్స్ హీరోలో అంటే ఉంటేనే ఛాన్స్లు వస్తాయని, వాళ్ళతో క్లోజ్గా మలుగుతేనే హీరోయిన్గా కెరీర్ బ్లెండ్ అవుతుందని అంత పెద్ద నటి చెప్పడం అంటేనే నిజంగా పాపం హీరోయిన్ అప్పట్లోనే ఎంత ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇంత మీడియా అవేర్నెస్ అన్నీ ఉండగా కూడా ఎంతోమంది ఇంకా హీరోయిన్లు ఇబ్బంది పడుతూనే ఉంటారని అనుకుంటూ, నిజంగా ఈ గాసిప్ నిజమా లేదా చూస్తే Ramya Krishna గారి హస్బెండ్ అయిన కృష్ణవంశీ గారు ఖడ్గం మూవీలో ఒక సన్నివేశం ఉంటుంది, అది Ramya Krishna గారి నుంచే తీసారా లేదా Ramya Krishna గారు షేర్ చేసుకున్నారా అని మనం తెలియదు. ఎవరి పర్సనల్ లైఫ్ మనకు అవసరం లేదు కాబట్టి Ramya Krishna గారిని మంచి నటి, ఇంకా మంచి మంచి పేరు సంపాదించాలని, ఆమె ఈ చెడు అనుభవాలు ఎన్నో అనుభవించినా కూడా ఆమె మనసు విప్పి చెప్పుకోవడం మనందరికీ చాలా బాధాకరం. కానీ Ramya Krishna గారు, సౌందర్య గారు వీళ్ళు చాలా మంచి నటి. అప్పట్లో యూత్ని అలరించిన వీళ్ళిద్దరూ, సౌందర్య గారు మనకు లేకపోవడం అయినా Ramya Krishna గారు ఒక మంచి నటి, తల్లిగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్కి కానీ హీరోకి కానీ ఒక మంచి స్టేజ్లో ఉన్నారు. నిజంగా Ramya Krishna గారు హ్యాపీగా ఇలాగే నటిస్తూనే ఆ పాత విషయాన్ని పక్కన పెట్టేయండి. మీకు ఫ్యాన్స్ అండ్ సినిమా ప్రేక్షకులు ఎప్పుడు మీ తోడుంటారు. Ramya Krishna గారి సినిమాలంటేనే మనం ఎప్పుడు ఆహ్వానిస్తాం కాబట్టి ఆహ్వానంతో అందరినీ ఆనందపరిచిన Ramya Krishna గారు, నీలాంబరితో అందరినీ ఉర్తులు చేసిన Ramya Krishna గారు, అల్లరి ప్రియుడితో ఆ పాటలు ఇప్పటికీ ఎంతో మధురంగా ఉన్న Ramya Krishna గారు ఇంకా బాగుండాలని కోరుకుంటూ Ramya Krishna గారి పాత జ్ఞాపకాలని తుడిపేద్దాం. సినిమా ప్రేక్షకుల మనం ఎప్పుడూ Ramya Krishna గారి తోడు ఉంటాం.